హైదరాబాద్లోని శిల్పకళా వేదికగా మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. భారతదేశం కోసం అల్లూరి వంటి గొప్ప వీరుణ్ణి ఆంధ్రప్రదేశ్ అందించింది అన్నారు. అడవి నుంచి విప్లవజాలను రగిలించి గెరిల్లా యుద్ధ నైపుణ్యాలతో బ్రిటిష్ వారిని గడగడలాడించిన దీశలి అని ఆయన గుర్తు చేశారు. గిరిజనుల హక్కుల కోసం, వారి ఆత్మగౌరవం కోసం అల్లూరి వీరోచితంగా పోరాటం చేశారని అన్నారు. బానిసత్వంతో కాకుండా ఆత్మాభిమానంతో బతకాలని అల్లూరి జీవితం మనకు నేర్పుతుంది అన్నారు. ఆయన జన్మించిన గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని ఆయన తెలిపారు. హనుమంతుడి స్ఫూర్తితోనే పాకిస్తాన్పై operation sindoor ను విజయవంతంగా పూర్తి చేశామని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఈ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్తో పాటు యావత్ ప్రపంచానికి భారత్ బలమేంటో స్పష్టంగా చూపించామని ఆయన అన్నారు.
దశాబ్దాలుగా మనలో చైతన్యాన్ని నింపుతున్నాయి. దేశభక్తికి అంకితమైన తెలుగు తల్లి ముద్దుబిడ్డ అల్లూరి సీతారామరాజు గారి అజేయమైన
और बलिदान भारत का स्वाभिमान, आंध्र प्रदेश और तेलंगाना की पहचान बन गया है। साथियों, अल्लूरी सीताराम राजू के रूप में आंध्र प्रदेश ने भारत का एक ऐसा महान वॉरियर सेंट दिया जिसकी विरासत आज भी हमारे जंगलों की हवाओं में, हमारे इतिहास के किताबों के पन्नों में, हमारे राष्ट्रीय चेतना में, नेशनल कॉन्शसनेस में बराबर यह गूंजती रहती है। साथियों, हम जब भी उनके जीवन के बारे में सोचते हैं तो हमारे मन में केवल एक वॉरियर की इमेज नहीं आती है, बल्कि एक ऐसे लीडर की तस्वीर आती है जिसने अपनी जनता के लिए सब कुछ सैक्रिफाइस कर दिया। उनके विचार, उनका दृष्टिकोण और उनकी वीरता आज भी हमें यह याद दिलाती है कि अन्याय के खिलाफ खड़ा होना, मैं समझता हूं कि हर व्यक्ति की यह नैतिक जिम्मेदारी है, यह मॉरल रिस्पॉन्सिबिलिटी है। कभी कभी मैं सोचता हूं कि आज जब हम मॉडर्न इंडिया की बात करते हैं, जब एक नए भारत की हम बात करते हैं, तो इस भारत में न्यू टेक्नोलॉजी, इंफ्रास्ट्रक्चर डेवलपमेंट और डिजिटल रिवॉल्यूशन जैसी चीजें जरूरी हैं ही। यह सारी चीजें तो विकास के लिए बहुत ही जरूरी हैं, लेकिन जो चीज भारत को भारत बनाए रख सकती है वह है हमारी, वही भारत को एक रख सकती है। अल्लूरी सीतारमन राजू जी।
మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr ఆరోగ్యంపై కుమారుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎక్స్ వేదికగా స్పందించారు. kcr ఆరోగ్యంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు ఆయన. ఇక రొటీన్ హెల్త్ చెకప్ కోసమే ఆసుపత్రికి వెళ్లినట్లుగా ట్వీట్లో పేర్కొన్నారు కేటీఆర్. షుగర్, సోడియం లెవెల్స్ పర్యవేక్షించేందుకు అడ్మిట్ చేయాలని వైద్యులు సూచించారని తెలిపారు. ప్రస్తుతం kcr ఆరోగ్యంగా ఉన్నట్లుగా వివరించారు కేటీఆర్. మరోవైపు kcr ఆరోగ్యం నిలకడగా ఉందని ఇప్పటికే యశోద ఆసుపత్రి వైద్యులు తెలిపారు. అదేవిధంగా kcrకి షుగర్ లెవెల్స్ కాస్త పెరిగాయని, ప్రస్తుతం kcrకి సోడియం లెవెల్స్ తగ్గినట్లుగా చెప్పారు. దీంతో షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి తెచ్చి సోడియం లెవెల్స్ ను పెంచుతున్నట్లుగా హెల్త్ బులెటిన్లో పేర్కొన్నారు. నీరసంగా ఉండడంతో నిన్న యశోద ఆసుపత్రిలో చేరారు kcr.
హైదరాబాద్ కేపీహెచ్బీ భాగ్యనగర్ కాలనీలో విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే అరకపూడి గాంధీ పాల్గొని అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతమాత స్వాతంత్ర్యం కోసం అల్లూరి సీతారామరాజు చిన్న వయసులోనే ప్రాణాలు అర్పించారని ఎంపీ ఈటల రాజేందర్ గుర్తు చేశారు. యువత అల్లూరి స్ఫూర్తితో దేశం కోసం పనిచేయాలని ఆయన అన్నారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి పరిశ్రమ ప్రమాద స్థలాన్ని సిపి నేతలు పరిశీలించారు. విచారణలో పరిశ్రమను అలసత్వం వహించిన అధికారులను వదిలిపెట్టొద్దని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సమగ్ర న్యాయ విచారణకు డిమాండ్ చేస్తున్నామన్నారు. కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా న్యాయ విచారణ చేయాలన్నారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఫార్మా, కెమికల్ కంపెనీలపై న్యాయ విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
మైలారం కార్మిక వాడలో సిగాచి అనే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది దుర్మరణం పాలవటం, ఇంకొక ముప్పై ఐదు మంది హాస్పిటల్స్ లో ఉన్నారు. వాళ్ళలో కూడా పది మంది పరిస్థితి మరింత ప్రమాదకరంగానే ఉందంటున్నారు. అలాగే అప్పుడు ఫస్ట్ డే ఒక అరవై మంది మిస్ అయ్యారంటున్నారు. అందులో కొంతమంది అడ్రస్ ఇప్పుడు కూడా తెలవటం లేదు. ఇది ఈ ఆధునిక యుగంలో, ఆధునిక టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ యుగంలో ఇటువంటి అందులో సర్ఫేస్ లో ఇంతమంది మరణించడం అనేది బహుశా భారతదేశంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన ఘటనలో ఇది ఒకటి అయి ఉంటుంది. భోపాల్ లాంటి చోట జరిగింది. భోపాల్లో అది విష పదార్థం, విష గ్యాస్ లీక్ అవటం వలన జరిగింది. కానీ ఇట్లా ఇలా డ్రయర్ లేకపోతే రియాక్టర్ ఏదో చెప్తున్నారు, అది కరెక్ట్ తెలియదు అంటున్నారు. అది బ్లాస్ట్ అయ్యి జరగటం అనేది మాత్రం I think it might be first ever its kind entire భారతదేశంలో. ఇది ఎలా జరిగింది ఏమిటి, మన ప్రభుత్వం అయితే ఇమీడియట్ స్పందించింది. దురదృష్టవశాత్తు ఏంటంటే మేము ఎవరు కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేమందరం ఢిల్లీలో ఉన్నాం. రాత్రే వచ్చాం. వచ్చిన వెంటనే ఇది మా బాధ్యతగా ఫీల్ అయ్యి అందులో వాళ్ళు పేదవాళ్ళు పాశం మైదా మైలారం కార్మిక వాడలో సిగాచి అనే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది.
కాంగ్రెస్ పై మాజీ ఎంపీ బూర నర్సయ్యగౌడ్ ఫైర్ అయ్యారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ను కాంగ్రెస్ ధ్వంసం చేసిందని బూర నర్సయ్యగౌడ్ ధ్వజమెత్తారు. డూప్లికేట్ గాంధీలు గాంధీ పేరును కబ్జా చేశారని మండిపడ్డారు. డూప్లికేట్ గాంధీలను తయారు చేసిందే నెహ్రూ అని అన్నారు. నెహ్రూ మునిమనవడు గాంధీ ఎట్లా అవుతాడని ఆయన ప్రశ్నించారు. జీవితాంతం అంబేద్కర్ను మానసికంగా క్షోభకు గురి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ధనబలం, ప్రజాబలం ఉపయోగించి అంబేద్కర్ను రాజకీయంగా హత్య చేసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. సంవిధానం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదన్నారు. బీసీ కులగణనను బయటపెట్టే దమ్ము ధైర్యం కాంగ్రెస్ కు లేదన్నారు. కులగణన పేరుతో కర్ణాటక ప్రజలను నిలువునా మోసం చేశారని విమర్శించారు.
అంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే మూడు పేర్లను విధ్వంసం చేసింది, భావజాలంగా హత్య చేసింది కాంగ్రెస్ పార్టీ. నేను ఆరోపిస్తున్నాను, మీకు క్లుప్తంగా కూడా చెప్తాను. ఈ రోజు ఏదైతే బాపు ఆశయాలు ఉన్నాయో, స్వరాజ్యము, గ్రామ స్వరాజ్యము, అవినీతి రహిత ప్రభుత్వము, లేదా వంశ పారంపర్య రాజకీయాలు కాకుండా ప్రజా స్వామ్యబద్ధంగా నడిపియాలను అనే గాంధీ పేరును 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 కూడా కబ్జా చేసి, పాపం గాంధీ కుటుంబ సభ్యులు ఎక్కడ పోయినరు ఎవరికి పత్తా లేదు, గాంధీ పేరును కూడా కబ్జా చేసి ఈ యొక్క డూప్లికేట్ గాంధీలందరూ నెహ్రూ గారి వంశం ఎట్లయితే మత మార్పిడి జరిగినట్లు పేరు మార్పిడి కూడా జరిపి ఈరోజు యావత్ భారతదేశాన్ని ఉన్నటువంటి సమస్యలన్నిటికీ ప్రధాన కారకులు ఈ నెహ్రూ కుటుంబం, నెహ్రూ డూప్లికేట్ గాంధీలని కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా మేము చెప్పడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే మూడు పేర్లను విధ్వంసం చేసింది భావజాలంగా.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందర్భంగా మాజీ కార్పొరేటర్ అరుణ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను లష్కర్ బోనాల పండుగ ప్రతిబింబిస్తాయని తలసాని అన్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత బోనాల పండుగను kcr ప్రకటించిన తర్వాత ఈ పండుగ విశిష్టత మరింత పెరిగిందని ఆయన గుర్తు చేశారు. పండుగను ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా తగిన బందోబస్తును ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి సూచించారు. రాజకీయాలకు అతీతంగా నాయకులు, ప్రజలు అమ్మవారి సేవలో పాల్గొనాలని తలసాని పిలుపునిచ్చారు.
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇంపార్టెన్స్ ఉంచుకొని, అంటే భక్తుల మనోభావాలని, దసరా మనోభావాలను దృష్టిలో ఉంచుకొని అన్ని ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా గ్రాండ్గా ఏర్పాటు చేసినటువంటి శుభతరుణంలో వచ్చేటువంటి భక్తుల ప్రజల సంఖ్య కూడా బాగా పెరిగింది. తద్వారా ఏంటంటే అందరూ సంతోషంగా అమ్మవారిని దర్శించుకునేటువంటి కార్యక్రమం, మరి పూజ చేసేటువంటి కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి నేను మీడియా మిత్రులకు కూడా అభినందన తెలియజేస్తున్నాను. మీ మాధ్యమాల ద్వారా అంటే ఎవరైతే హైదరాబాద్ రానటువంటి వాళ్ళు, సికింద్రాబాద్ రానటువంటి వాళ్ళు రానటువంటి వాళ్ళు టీవీలలో కూడా చూసుకునేటువంటి కార్యక్రమాన్ని మరి మీరు కల్పించినటువంటి సందర్భం కాబట్టి మరి ఈరోజు అత్తెల్లి మల్లికార్జున్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి మొదటి బోనం సమర్పించడం జరుగుతుంది. కాబట్టి మరి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. అయితే పండుగలకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
హైదరాబాద్లోని డబీర్పూర్లో బీబీకా ఆలంను సిపి ఆనంద్ సందర్శించారు. మొహరం సంతాప దినాలను పురస్కరించుకుని నగరంలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లుగా సిపి ఆనంద్ తెలిపారు. మొహరం సందర్భంగా మూడు వేల మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేసినట్లుగా సిపి తెలిపారు. మొహరం ఊరేగింపు మార్గాలను సిపి ఆనంద్ పరిశీలించారు. ప్రశాంత వాతావరణంలో ఊరేగింపు జరిగే విధంగా అన్ని చర్యలు చేపట్టాలని సిపి సూచించారు. మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద ముందు కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళల పట్ల తనకు గౌరవం ఉందని, వారిని అగౌరవపరిచేలా మాట్లాడబోనని స్పష్టం చేశారు. కవితకు కానీ ఇతరులకు కానీ ఎలాంటి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదన్నారు. ఇక ముందు మాట్లాడేటప్పుడు ఏకవచనంతో మాట్లాడనని, గౌరవం ఇచ్చి మాట్లాడతానని ఆయన అన్నారు.
వైఫ్ కి రెస్పెక్ట్ ఇవ్వద్దు, దానివల్ల అసలు నాకు మైండ్ లో ఏం లేదు, అది ఫ్లోలో వచ్చేసింది, అది మా యాస, అది మా భాష అని చెప్పేస్తాను. రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడాలి, ఎందుకంటే స్పీచ్ లో కూడా డెకోరం ఉండాలి. కానీ తప్పకుండా కొద్దిగా గారు జీ అది నేను యూజ్ చేయాలి, కానీ నేను పూర్తిగా గ్యారంటీ ఇయ్యను. ఆ ఫ్లోలో ఎట్లా ఉంటది అట్లనే మాట్లాడతాను. అట్మోస్ట్ రెస్పెక్ట్ ఫర్ ఉమెన్ నాకు ఉన్నది, గౌరవం చాలా ఉన్నది. నేనేం తప్పు మాట్లాడలేదు, నా స్టైల్లో నా యాస నా భాషలో చెప్పిన, నథింగ్ రాంగ్. ఆ డెకరం మేము మెయింటైన్ చేస్తాం, కానీ ఫ్లోలో పోయినప్పుడు వచ్చేస్తుంది. వంద స్పీచ్లు ఇచ్చిన ఒక నోటీస్ కూడా రాలేదు. ఇప్పుడు ఈ స్పీచ్ కి వాళ్ళు చాలా సీరియస్ తీసుకున్నారు. ఈ స్పీచ్ మేడం ముందు వచ్చింది. తప్పకుండా మళ్ళీ మీకు ఛానల్ ముందు చెప్తాను, మహిళల మీద గౌరవం ఉన్నది మాకు, కానీ ఇది మా యాస, ఇది మా భాష, ఇది మా స్టైల్, ఫ్లోలో చెప్తాం, దానికి దిల్ మీద తీసుకోవద్దు. kcr వైఫ్ కి రెస్పెక్ట్ ఇవ్వద్దు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో బీజేపీ నేత అంతల శ్రీరాములు ఇంటి ఎదుట రోహింగ్యాలు రెక్కి నిర్వహించారు. ఆయన ఇంటి ముందు అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆరుగురు వ్యక్తులను బీజేపీ కార్యకర్తలు గుర్తించారు. వారి వద్ద పెట్రోల్ బాటిల్, సుత్తి, కట్టర్, ఐరన్ రాడ్స్ ఉన్నట్లుగా గుర్తించారు. కొన్ని రోజులుగా అంతల శ్రీరాములు రోహింగ్యాలపై ఉద్యమం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఇంటి వద్ద రోహింగ్యాలు కనిపించడంతో శ్రీరాములకు ప్రాణహాని ఉందని బీజేపీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో హుటాహుటిన పోలీసులకు ఫిర్యాదు చేశారు బీజేపీ కార్యకర్తలు. కేసు నమోదు చేసుకుని రోహింగ్యాలను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ప్రభుత్వ కాలేజీలలో కాంట్రాక్టు పద్ధతిన వొకేషనల్ విద్యను బోధిస్తున్న అధ్యాపకులను క్రమబద్ధీకరించాలని సీఎం రేవంత్ రెడ్డికి Telangana qualified contract vocational junior lecturers association విజ్ఞప్తి చేసింది. సాంప్రదాయ విద్యతో పాటుగా వృత్తిపరమైన కోర్సులు అందించే లక్ష్యంతో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వొకేషనల్ విద్యా కోర్సులను అందుబాటులోకి తెచ్చారని అసోసియేషన్ అధ్యక్షుడు రవిశంకర్ తెలిపారు. అలాంటి కోర్సులు అభ్యసిస్తున్న విద్యార్థులకు బోధన చేస్తున్న కాంట్రాక్టు అధ్యాపకుల పరిస్థితి దయనీయంగా ఉందని అన్నారు.
రాష్ట్ర ఏర్పాటు అనంతరం గత ప్రభుత్వం ప్రత్యేక జీవో ద్వారా కాంట్రాక్ట్ అధ్యాపకులు రెగ్యులరైజేషన్ చేసిందని చెప్పారు. జనరల్ జూనియర్ కాలేజీలలో విద్యాబోధన చేస్తున్న అధ్యాపకులు అందరినీ రెగ్యులరైజ్ చేసిన ప్రభుత్వం వొకేషనల్ విద్యను బోధిస్తున్న కొందరిని మాత్రమే రెగ్యులరైజ్ చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు.
వొకేషనల్ కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్ని. దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాం. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ విభాగంలో చాలామందికి జియో సిక్స్టీన్ ప్రకారము రెగ్యులర్ చేయబడింది. అందులో దాదాపు మూడు వేల తొమ్మిది వందల మందిని రెగ్యులర్ చేస్తున్నప్పుడు నాలుగు వందల పదకొండు మందిని కేవలం టెక్నికల్ ఇష్యూస్ అనేసి రెగ్యులర్ చేయకుండా దాన్ని అది జరిగిన రెండు సంవత్సరాల తర్వాత కూడా ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోకుండా, అధికారులు ఏ చలనం లేకుండా ఇప్పుడు మా వాయిస్ని వాళ్ళు వినట్లేదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన రేవంత్ రెడ్డి గారు సీఎంగా పిసిసి చీఫ్ ఉన్నప్పుడు ఆయన మాకు చాలా వాగ్దానాలు చెప్పారు. మేము ఆయన ఆశ్రయించడం జరిగింది. ఆ ఆశ్రయించడంలో వాళ్ళు మాకు మేనిఫెస్టోలో పెట్టుకున్నారనమాట, మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేస్తామనేసి. సో మేము లీగల్ ఫైట్తో పాటు ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాము, కనీసం ఈ లీగల్ ఫైట్ అయ్యేలోపు మాకు మినిమం టైం స్కేల్ నుంచైనా మాకు ఆదుకోవాలనేసి.
మేమందరం లెక్చరర్స్గా వర్క్ చేస్తున్నాము. అయితే ఏంటంటే గత ప్రభుత్వము అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల కాంట్రాక్ట్ లెక్చరర్స్ని కాంట్రాక్ట్గా మేము జాయిన్ అయినాము. కాంట్రాక్ట్ లెక్చరర్స్ని రెగ్యులర్ చేయాలని ఒక సిక్స్టీన్ జీవో తీసుకొచ్చింది. అందరూ జనరల్లో ఉండే అందరూ అంటే రెండు వేల తొమ్మిది వందల ఏడు మంది రెగ్యులర్ అయిపోయినారు. వొకేషనల్లో మాత్రము only one eighty four members మాత్రమే రెగ్యులర్ అయినారు. ఏంటి మిగతా వాళ్ళు మేము కూడా మమ్మల్ని ఎందుకు రెగ్యులర్ చేయాలి అంటే మీకు కొన్ని ఏంటి పోస్టులు లేవని కొంతమందిని, తర్వాత ఏంటి మీ క్వాలిఫికేషన్ సరిగా లేదని ఆ విధంగా రెగ్యులర్ చేయకుండా నాలుగు వందల పదకొండు మందిని ఆపిండ్రు. నూట డెబ్బై ఐదు మందిని మేము అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అంటే వన్ ఎయిటీ ఫోర్ మెంబర్స్ని ఏ విధంగా అయితే రెగ్యులర్ చేసిండ్రో అదే క్వాలిఫికేషన్ ఉండి రెగ్యులర్ కాలేదు. ఏంటంటే శాంక్షన్ పోస్టులు లేదు అంటున్నారు. శాంక్షన్ పోస్ట్ లేకుండా ఉండడం ఏంటి సార్, మేము టూ థౌజండ్ నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే పోస్టులు శాంక్షన్ చేసి కానీ మమ్మల్ని రెగ్యులర్ చేయడం లేదంటే మాకు ఇంకా ఇన్ని రెండు నుంచి అంటే వాళ్ళతో పాటు వర్క్ చేసి వాళ్ళు రెగ్యులర్ అయిపోయిండ్రు, కానీ మనకు మేము రెగ్యులర్ కాలేదు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా మేము మా తప్పేముంది అని మానసిక వేదనతో చాలా బాధపడుతున్నారు. వాళ్ళతో పాటు వర్క్ చేసుకుంటా చాలా మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. కాబట్టి తొందరగా వాళ్ళకు ఉద్యోగ భద్రత కానీ రెగ్యులరైజేషన్ కానీ ఈ ఈ ప్రభుత్వం చేస్తుంది.
ఏళ్లుగా సినీ పరిశ్రమలను పట్టి పీడిస్తున్న పైరసీ భూతానికి పోలీసులు చెక్ పెట్టారు. సినిమా థియేటర్లో గుట్టు చప్పుడు కాకుండా పైరసీ రికార్డు చేస్తున్న కిరణ్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. నిందితుడు ఇప్పటివరకు నలభై పెద్ద సినిమాలను పైరసీ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. అత్తాపూర్లోని సినీ పోలీసు థియేటర్లో పైరసీ చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ముఖ్యంగా తన మొబైల్ ఫోన్లోనే సినిమాలను రికార్డ్ చేసి మరీ వాటిని మూవీ రూల్స్, తమిళ ఎంపీ సైట్లకు సైతం అమ్ముతూ ఉండేవారట. ఇక ఒక్కొక్క చిత్రానికి నలభై వేల నుంచి ఎనభై వేల రూపాయల వరకు అమ్ముతున్నట్లుగా అధికారులు తెలియజేశారు. ఈ వ్యక్తి సుమారుగా సినీ ఇండస్ట్రీకి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల నష్టం కలిగించేలా చేసినట్లుగా పోలీసులు తెలిపారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని అంటున్న సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్తో మా ప్రతినిధి Ratnakumar face to face.
సినీ పరిశ్రమలో కొత్తగా రిలీజ్ అయినటువంటి సినిమాలన్నింటిని కూడా పైరసీ చేసి వీటిని వెబ్సైట్లలో అమ్మకాలకు పెట్టడం ద్వారా ఇండస్ట్రీకి దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల నష్టం అనేది వాటిల్లింది. దీని మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ టీఎఫ్సీసీ నుంచి సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు అందిన తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో కీలకంగా కొత్త సినిమాలను పైరసీ చేసి అమ్ముతున్నటువంటి జానా కిరణ్ కుమార్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి ఇప్పటికే రిమాండ్ తరలించడం జరిగింది. అసలు ఈ ఫ్రాడ్ అనేది ఎలా జరుగుతోంది, కేసుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ నరేష్ గారు ఉన్నారు. సార్, అసలు సినిమాలకు సంబంధించినటువంటి కాపీస్ ను పైరసీ చేసినటువంటి కేసుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఆ, మనకి ఆ, తెలుగు ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారండి. యాంటీ పైరసీ సెల్ నుంచి కంప్లైంట్ వచ్చింది. వాళ్ళకి దాదాపు ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఈ మూవీస్ అంటే పైరేటెడ్ మూవీస్ చేయడం వల్ల మూడు వేల కోట్ల వరకు దాదాపు నష్టం జరిగింది. మళ్ళీ రీసెంట్లీ మాకు ఒక సింగిల్ హ్యాష్ ట్యాగ్ సింగిల్ మూవీ అనేది పైరేటెడ్ అయింది అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద మనం దర్యాప్తు చేసినాము. యాక్చువల్లీ ఆ మూవీ అనేది అంటే ఫస్ట్ డేనే మూవీస్ అనేది కొత్తగా రిలీజ్ అయిన మూవీస్ సేమ్ డే అనేది వెబ్సైట్లో రావడం వల్ల వాళ్ళకి అంటే ఫస్ట్ వన్ వీక్ టూ వీక్స్లో ఒక వాళ్ళకి ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది కాబట్టి ఆ ఫస్ట్ డేనే ఆ మూవీ అనేది వెబ్సైట్లో రావడం వల్ల చాలామంది జన జనాలు దాదాపు థియేటర్స్కి రాకుండా ఆ పైరేటెడ్ మూవీస్ని ఇంటి దగ్గరనే చూసుకోవడం వల్ల వాళ్ళకి రెవెన్యూ చాలా లాస్ అవుతుంది మనకి కంప్లైంట్ ఇచ్చినారు. అట్లే హ్యాష్ ట్యాగ్ సింగిల్ మూవీ అనేది పైరేటెడ్ అయిందని మనకి కంప్లైంట్ ఇస్తే దాని మీద మనం ఇన్వెస్టిగేషన్ చేసినాము. మనకు ఆ ఫోరెన్సిక్ అనాలిసిస్ రిపోర్టు దాన్ని బట్టి మనం ఏం నిర్ధారించినామంటే అది ఆ సినీ పోలీసు మంత్రమాల్ దగ్గర ఉన్న థియేటర్లో స్క్రీన్ ఫైవ్లో రికార్డ్ అయినట్టు గుర్తించినాము. ఆ రోజు ఆ షోలో ఒక దాదాపు యాభై మంది వరకు ఆ మూవీ వాచ్ చేసినారు. దాంట్లో మేము ఆ వాళ్ళందరినీ తీసుకొచ్చి విచారించగా మాకు జానా కిరణ్ కుమార్ అతని పర్సన్ రికార్డ్ చేసినట్టు ఐడెంటిఫై అయ్యింది. సో దాన్ని మళ్ళీ తర్వాత అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాము.
అంటే ముఖ్యంగా మొత్తం అసలు జానా కిరణ్ కుమార్ అనేటువంటి ఏ వ్యక్తి ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఎంతకాలం నుంచి ఈ యొక్క పైరసీ చేస్తున్నాడు, అతని ద్వారా ఎన్ని సినిమాల వరకు పైరసీ గురై ఉంటాయి?
జానా కిరణ్ కుమార్ అనే వ్యక్తి వచ్చేసి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అండి. అతనిది ఏలూరు, మన ఈస్ట్ గోదావరి. అతను ఐటీఐ చదువుకున్నారు. అంటే నైన్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు ఇక్కడ మా హైదరాబాద్కి రావడం జరిగింది. ఆ డ్యూటీ వాళ్ళ ఫాదర్ టైలర్ అనమాట. అక్కడ టైలర్ దాని వృత్తి కోసం ఇక్కడ హైదరాబాద్కి వచ్చారు వాళ్ళు. ఇతను ఐటీఐ కంప్లీట్ చేసుకొని ఏసీ టెక్నీషియన్గా జాబ్ చేస్తున్నారు.
మామూలుగా రఫ్గా ఒక ఇరవై వేలు సంపాదిస్తున్నాడు నెలకి. ఆ ఇంట్లో అవసరాలు, హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళకి కొంత మనీ నీడ్ అయి చెప్పి నీడ్ వచ్చింది. దానికి ఇతనికి ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ బ్రౌజ్ చేస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. దాంట్లో ఒక ట్విట్టర్లో ఒక మీమ్ వచ్చింది, అంటే ఒక యాడ్ టైప్లో వచ్చింది ఆయనకి. ఏంటంటే వీడియో కంటెంట్ ఎవరైనా newly release movies video content చేసి మాకు పంపిస్తే మేము అమౌంట్ దానికి పే చేస్తాము, మీరు మా వెబ్సైట్ వన్ తమిళ ఎంవీ దానికి వెళ్తే మేము డీటెయిల్స్ అక్కడ ఉంటాయి, దానికి కాంటాక్ట్ కావచ్చు అని చెప్తారనమాట. కాంటాక్ట్ అయిన తర్వాత అక్కడ ఒక ప్రోటాన్ మెయిల్ ఉంటుంది, ఈమెయిల్ ఐడికి ఈయన మెయిల్ చేస్తాడనమాట. సో మీకు ఏం కంటెంట్ కావాలా, తెలుగు మూవీస్ చేసినా పర్లేదా అని చెప్పేసి అడిగితే okay, no no problem, Telugu movies అయినా మాకు చేసి రికార్డ్ చేసి పంపిస్తే, తెలుగు హిందీ ఏదైనా మేము చెప్తాము ఏ మూవీస్ రికార్డ్ చేయాలనో అవి చేసి పంపిస్తే దానికి తగ్గట్టు మేము అమౌంట్ పే చేస్తామని చెప్పేసి అంటారు అనమాట. Three hundred to four hundred U S D T అంటే యూఎస్ డాలర్స్ అనమాట, క్రిప్టో డిజిటల్ కరెన్సీ అది. అయిన తర్వాత ఆ మూవీని సెండ్ జీబీ అని ఒక అప్లికేషన్ ఉంటుంది. అంటే ఈ వీడియో కంటెంట్ టోటల్ అనేది సెండ్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి దాన్ని ఒక లింక్ అనేది జనరేట్ చేసుకుంటాడు అప్లికేషన్లో. లింక్ జనరేట్ చేసుకుని దాన్ని టెలిగ్రామ్ త్రూ వాళ్ళకి పంపిస్తారు అనమాట. వాళ్ళకి పంపించిన తర్వాత దాంతోపాటు వ్యాలెట్ అడ్రస్ కూడా ఇస్తుంది, wallet address, crypto wallet address పంపిస్తాడు. ఆ వ్యాలెట్ అడ్రస్కి వాళ్ళ అమౌంట్ అనేది డిపాజిట్ చేస్తారు.
ఇతను ఈ ప్రాసెస్, ఈ పైరసీలు అనేవి ఎంతకాలం నుంచి చేస్తున్నాడు, ఇప్పటి వరకు ఎన్ని సినిమాల వరకు చేసి ఉంటాడు, ఎంత సంపాదించుంటాడు సార్?
దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారండి ఆయన పైరేటెడ్ మూవీస్. అతనికి ఇప్పుడు మనం చేసి మన ఆయన బ్యాంక్ స్టేట్మెంట్స్ అనాలిసిస్ కానీ అవి చేస్తే మనకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఆయన ఏం చేసినట్టు తెలుస్తుంది. అతను అంటే ఈ క్రిప్టో ఒకటి కాయిన్ డీసీఎక్స్, జెప్పే అని చెప్పేసి రెండు అప్లికేషన్స్ ఉంటాయి, క్రిప్టో అప్లికేషన్స్. దాంట్లో అమౌంట్ వచ్చిన తర్వాత దాన్ని ఐఎన్ఆర్లో కన్వర్ట్ చేస్తారు, అంటే ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుని తర్వాత తన బ్యాంక్ అకౌంట్స్లో కన్వర్ట్ ట్రాన్స్ఫర్ చేసుకుని వాడుకుంటాడు.
అంటే మొత్తం ఈ పైరసీలకు సంబంధించి మొత్తం ఎన్ని మూవీల వరకు ఇప్పటి వరకు, అంటే ఎంతకాలంలో ఎన్ని మూవీల వరకు ఆ పైరసీకి గురైనాయి, ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత మొత్తం ఎంత మేర నష్టం అనేది సినిమా ఇండస్ట్రీ నుంచి వాటిల్లని చెప్పని ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు దీని వెనకాల?
మొత్తం ఇప్పటి వరకు అతను చేసిన మూవీస్ అయితే ఫార్టీ వరకు ఫార్టీ టు ఫిఫ్టీ మూవీస్ వరకు ఆయన పైరేట్ చేసినట్టు మనము గుర్తించినామండి. అదే ఇప్పుడు సినీ ఇండస్ట్రీస్ వాళ్ళు చెప్పేదాని ప్రకారం అయితే బాగానే, అంటే రెవెన్యూ ఇనిషియల్ డేస్లో మూవీ రిలీజ్ అయిన డేస్లలో పైరేటెడ్ అయ్యే మూవీస్ వెబ్సైట్లలో అప్లోడ్ అవుతున్నాయి కాబట్టి దానివల్ల వాళ్ళకి పోయిన ఇయర్లోనే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే మూడు వేల కోట్ల వరకు నష్టం పోయిందని చెప్తున్నారు. ఇంకా ఈ ఈ ఇయర్లో ఎన్ని మూవీస్ పైరేటెడ్ అయింది దాన్ని బట్టి వాళ్ళు మళ్ళీ అంచనాకు ఒక రావచ్చు తర్వాత.
ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారనేది వీళ్లకు అమౌంట్ ను పంపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఇప్పుడు ఇప్పటికే జానకుమార్ జానకిరణ్ కుమార్ కు అమౌంట్ పంపిస్తున్నటువంటి వ్యక్తులను ఐడెంటిఫై, సైట్లను ఐడెంటిఫై చేయడం జరిగింది కాబట్టి అలా మిగతా వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఇమీడియట్ గా అదుపులోకి తీసుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తామంటూ కూడా ఇటు సైబర్ క్రైమ్ పోలీసులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవణ్తో రత్నకుమార్, సైబర్ క్రైమ్ ప్రధాన కార్యాలయం నుంచి.
తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన శైలిలో విలనిజం, కామెడీ పండించి ప్రేక్షకులను ఎంతగానో అలరించిన నటుడు ఫిష్ వెంకట్ ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన ఆరోగ్యం ఇటీవల పూర్తిగా క్షీణించడంతో అభిమానులు, సినీ వర్గాల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ప్రస్తుతం హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. నాలుగేళ్ల క్రితం రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ కావడంతో డయాలసిస్ ద్వారా చికిత్స పొందుతున్నాడు. ఆయన పరిస్థితి అత్యంత విషమంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఫిష్ వెంకట్ కిడ్నీలు మార్పిడి చేయాలని డాక్టర్లు సూచించారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆర్థిక పరిస్థితి, సరైన వైద్య సేవలు పొందలేని దయనీయమైన పరిస్థితిలో ఉన్నట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు. దాతలు సాయం చేసి ఫిష్ వెంకటను కాపాడాలని కూతురు స్రవంతి కోరారు.
డాడీకి డయాలసిస్ ప్రాబ్లం ఉందండి. రెండు కిడ్నీలు కూడా ఖరాబ్ అయ్యాయి. సో కిడ్నీ వేయించాలంటున్నారు. ఇక్కడ ఆర్బీఎం హాస్పిటల్లో బోడుప్పల్లో ఉన్నాం ప్రెసెంట్ గా. డాడీ సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు, సీరియస్ ఉన్నాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్తున్నారండి. సో ఫిలిం ఇండస్ట్రీ వారికి ఈ news వెళ్ళాలనేసి, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనేసి అనుకుంటున్నాం. కిడ్నీ వేయించాలండి కంపల్సరీ. కిడ్నీ వేయించమని అను- అడుగుతున్నామండి ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళని. ఎవరైనా ముందుకు వచ్చి కొంచెం డాడీకి వేయిస్తే ఆయన హెల్త్ బాగుంటది. నా పేరు శ్రవంతి అండి. నేను ఫిష్ వెంకట్ వాళ్ళ కూతుర్ని. డాడీకి డయాలసిస్ ప్రాబ్లం ఉందండి. రెండు కిడ్నీలు కూడా ఖరాబ్ అయ్యాయి. సో కిడ్నీ వేయించాలంటున్నారు. ఇక్కడ ఆర్బీఎం హాస్పిటల్లో బోడుప్పల్లో ఉన్నాం ప్రెసెంట్ గా. డాడీ సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు, సీరియస్ ఉన్నాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్తున్నారండి. సో ఫిలిం ఇండస్ట్రీ వారికి ఈ news వెళ్ళాలనేసి, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనేసి అనుకుంటున్నాం. కిడ్నీ వేయించాలండి కంపల్సరీ. కిడ్నీ వేయించమని అను- అడుగుతున్నామండి ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళని. ఎవరైనా ముందుకు వచ్చి కొంచెం డాడీకి వేయిస్తే ఆయన హెల్త్ బాగుంటది.
హైదరాబాద్ లింగంపల్లిలో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. లింగంపల్లి హుడా ట్రేడ్ సెంటర్ వద్ద నాలను ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలను కూల్చివేశారు. దీనిపై గతంలోనే హైడ్రా అధికారులు నోటీసులు ఇవ్వగా ఇప్పుడు కూల్చివేతలు చేపట్టారు అధికారులు. హైదరాబాద్ అబ్దుల్లాపూర్ మెట్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఓ వ్యక్తి అర్ధనగ్నంగా నిరసన వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా అప్పటి కలెక్టర్ అమయ్ కుమార్ తన ల్యాండ్ అక్రమంగా రిజిస్టర్ చేశారని ఆరోపిస్తున్నాడు. కోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా తమకు న్యాయం చేయలేదని అసహనం వ్యక్తం చేశారు. నోటీసులు లేకుండా మరొకరికి బదిలీ చేశారంటున్నాడు. ఆందోళన చేస్తున్న గిరిధర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
రెండు వేల రెండులో నేను ninety nine years lease Bhagyamma అది శ్రీకాంత్ రెడ్డి జ్యోతి దగ్గర రెండు వేల రెండులో నేను లీజ్ తీసుకు లీజ్ తీసుకున్నాక కూడా మళ్ళీ రెండేళ్లకి అగ్రిమెంట్ చేసుకున్నాను. అగ్రిమెంట్ చేసుకుంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయకుండా నేను కోర్టుకు పోయినా. పోతే వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా చేసి కోర్టు రిజిస్ట్రేషన్ చేసింది. కోర్టుకు డబ్బులు కట్టి కోర్టు రిజిస్ట్రేషన్ చేసింది. చేసినా అంత బాగానే ఉంది. రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది నాకు. రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు తిరుగుతున్నా, నాకు పాస్బుక్ ఇష్యూ అయితే కోర్టు కోర్టు డిగ్రీ ఇచ్చింది, కోర్టు రిజిస్ట్రేషన్ చేసి పాస్బుక్ ఇవ్వమంటే ఇస్తలేదు. ఇవ్వకపోయేసరికి నేను ఇన్ని రోజులు తిరుగుతున్నా. ఇది ఏం చేసినంటే మొన్న పాస్బుక్ల కోసం ధరణి రాగానే.